హాయ్, హలో, నమస్తే, welcome to six J V R Jamalapuram వారి రత్నాంజలి. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఉన్నటువంటి ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయం స్థాపించి కాలక్రమేణా దానికి సిక్స్ జేవిఆర్ అంటే జమలాపురం వారి రత్నాంజలిగా పేరు మార్చి ఎంతో మంది లక్షలాది ప్రజలకు జ్యోతిష్యం మీద అలాగే రత్నశాస్త్రం మీద ఆసక్తి కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు మరెవరో కాదు, జెమాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్, అలాగే న్యూమరాలజిస్ట్ కూడా. మరి ఇప్పుడు ఆయన మనతో పాటు ఉన్నారు. మనకున్న ప్రతి సందేహాన్ని ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Last ఎపిసోడ్లో మనం మెట్లకు సంబంధించిన vasthu గురించి చెప్పాం కదా సార్. అసలు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది దానికి కూడా. సో అందులో నుంచే మనకి ఇంకా చాలా డౌట్స్ రైజ్ చేశారు. వాళ్ళ తరపున నేను ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతున్నాను మిమ్మల్ని. ఆ డౌట్ ఏంటంటే, మన ఇంట్లో పూజ గది ఉంటుంది కదా సార్, అది ఆ పూజ గది ఏ ప్లేస్లో ఉంటే మంచిది?
అవును,
అలాగే పూజ గదిలో మనం పెట్టుకోవాల్సిన దేవుళ్ళు కావచ్చు, ఆ పటాలు కావచ్చు, విగ్రహాలు కావచ్చు, ఎలాంటివి పెట్టుకోవాలి, ఎలా పూజించాలి, ఇలాంటి డౌట్స్ వాళ్ళు రేస్ చేయడం జరిగింది. సో దాని గురించి ఏమైనా క్లియర్గా చెప్పగలరా?
తప్పకుండా అమ్మా. ఇప్పుడు ఇంట్లో అన్నిటినీ అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క గదిని ఇచ్చినట్టుగానే మనం మన ధర్మశాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే ఇంట్లో ఒక పూజకి కూడా ఒక ప్లేస్ కేటాయించారు, పూజ.
అవును
అయితే పూజ గది ఎలా ఉండాలి, గది అంటే ఇంట్లో ఏ మూల ఉంటే మంచిది అనేది చాలామందికి మనం తెలపాలి.
అవును
అయితే చాలామంది సార్ దేవుడు ఇక్కడ పెడితే పడమట చూస్తున్నాడు కదా, దేవుడు ఇటు పెడితే దక్షిణం చూస్తున్నాడు కదా, దేవుడు అటు చూడొచ్చా అని మా కన్సల్టెన్సీలో వచ్చి అడుగుతుంటారు. వాళ్ళకి జ్ఞానం కొంచెం పెరక్క అలా అడుగుతుంటారు. ఎందుకంటే దేవుడు అటు చూడొచ్చా, దేవుడు ఇటు చూడొచ్చా ఏంటండి, దేవుడు సర్వాంతర్యామి. ఫస్ట్ దేవుడు మనం ఏం చెప్పుకోవాలి, దేవుడు నిరాకారుడు. నిరాకారుడు అంటే ఆకారం సరిగ్గా ఉండదు. ఓకే, ఇంకా దిక్కు ఎక్కడ చూస్తాడు? సమస్త జగత్తు ఆయనదే కదా, కదా జగత్తు ఆయనదే.
మొత్తం విశ్వం అంతా ఆయనదే. మనం తీసుకొచ్చి ఓ ఫోటోలో పెట్టేసి ఈయన ఇటు చూస్తున్నాడు అంటే ఏంటి? నీ ఉద్దేశంలో అలా ఎప్పుడైతే ఈ ఫోటోలోనే ఉన్నాడు, ఈ విగ్రహంలోనే ఉన్నాడు అని నీ మైండ్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఏమవుతుందంటే ఆ ఫోటో మీద ఓ బట్ట వేసి నువ్వు పాప పనులు చేస్తుంటావు, దేవుడు చూడట్లేదు అనుకో, అంతేనా? ఇప్పుడు మనం ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు దేవుడు అంతటా ఉన్నాడు అనుకున్నప్పుడు మనం పాపం చేయం. మన ఎవరు చూడొచ్చాడు, తలుపులు వేసాం, ముందు డోర్ వేసాం, వెనక డోర్ వేసాం, కిటికీలు బంద్ చేసాం, మనం ఏం చేసినా నడుస్తుంది అనుకుంటాడు. ఎందుకంటే దేవుడు ఎక్కడా లేడు అనుకుంటుంటాడు కదా, అవునా కదా? ఒరే బాబు, నీతోనే ఉన్నాడు, నీ ఆత్మతోనే ఉన్నాడు, నీలో వచ్చే సెకండ్ థాట్సే దేవుడు చెప్తే ఇండికేషన్ చేయడం అన్నమాట. సెకండ్ థాట్స్, ఆయన లేడు కదా సార్, ఎలాగో లేడు, ఇది ఇది నొక్కేద్దామా పెన్ను అనిపిస్తుంది. ఇది మానవ సహజం. ఏ వద్దురా తప్పు పాపం అని ఇంకోటి చెప్తూ ఉంటుంది సైడ్ నుంచి, ఇన్నర్ సెన్స్. అది దేవుడు అంటే ఎక్కడ పడితే అక్కడ ఉన్నాడు కదా దేవుడు. సో దేవుడికి ఒక దృష్టి అంటే ఎక్కడ పడితే అక్కడ ఉంటాడు కాబట్టి దేవుడికి ఒక దృష్టి పలానా చోట ఉండదు, సర్వం మీద ఉంటుంది. సో కాబట్టి అంటే దేవుడు దక్షిణ చూస్తే పడమర చూడ్డా, పడమర చూస్తే ఆయన సర్వాంతర్యామి, అన్ని దిక్కులు ఆయనవే కదా.
అవును.
సో కాబట్టి చాలామంది ఏమడుగుతారంటే దేవుణ్ణి మనం ఎటు చూసి అంటే మానవుడికి దిక్కు, మనకి దిక్కు, మనం ప్రేయర్ చేయడం అనేది ఎటువైపు చూసి ప్రేయర్ చేస్తే అంటే దైవ ప్రార్థన తొందరగా నెరవేరుతుంది అని అడగాలి. సార్ నేను దేవుణ్ణి ఎటు పెట్టి పూజ చేయాలని అడగాలి తప్ప చాలామంది దేవుణ్ణి ఎక్కడ పెట్టాలి, దేవుడు అటు చూడొచ్చా, దేవుడు ఇటు చూడొచ్చా అంటాడు. దేవుడు అటు చూడడం ఇటు చూడడం కాదమ్మా, మొత్తం నిన్ను చూస్తాడు, నీ ఇంటిని చూస్తాడు కదా. ఆయన అటు చూడడానికి నువ్వు ఎటు చూస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తే తొందరగా పలుకుతాడు. మన పూజలు చక్కగా ఉంటాయి, నెరవేరుతాయి, కోరికలు నెరవేరుతాయి. ఎప్పుడు కూడా ఈస్ట్ ఏమా ఈస్ట్, ఇది వెస్ట్, ఇది నార్త్, ఇది సౌత్. ఈస్ట్ తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. మనం దేవుడి యొక్క గదిని ఇప్పుడు ఇలా మూడు భాగాలే చేస్తాం. ముందు ఒకటి ఈశాన్యంలో హాల్, తూర్పు మధ్య భాగంలో ఇట్లా పూజ, ఆగ్నేయం చివరిలో ఒకటి మనం కిచెన్. ఇలాగే ఇక్కడికి వచ్చేసరికి ఏం చేస్తున్నామంటే ఇక్కడ బెడ్రూమ్, హాల్కి ఎదురుగా యువతల, ఇక్కడ కిచెన్కి యువతల ఓ బెడ్రూమ్. ఇవి రెండు అటాచ్ టాయిలెట్ ఇచ్చి ఒకటి దీనికి ఒకటి దీనికి, ఇక్కడ క్లోజ్. ఇక్కడ చిన్న అద్దం పెట్టి సింక్ వాటర్ పెడతారు, వాష్ బేసిన్లా పెడతారు. ఇది జనరల్గా ఉండేటువంటి ఇల్లు. అండ్ తూర్పు మధ్యలో అన్నా పెట్టచ్చు. నెంబర్ ఎక్కడ పెట్టాలి ఇంట్లో అంటే తూర్పు మధ్యలో అన్నా పెట్టచ్చు, నెంబర్ వన్. లేదా సార్ మా హాలు ఇంత ఇప్పుడు మీరు గీసినంత పెద్దగా లేదు సార్, హాలు చాలా చిన్నగానే ఉంది, మళ్ళీ దాంట్లో ఇప్పుడు కిచెన్ వేరు, గోడ వేరు కట్టి తర్వాత పూజ వేరు కట్టి ఇలా కట్టడానికి ఇంత వెడల్పు లేదు మాకు, చిన్న స్థలం. సో కాబట్టి ఒక హాల్ పక్కన చిన్న కిచెన్ ఒకటే పడుతుంది అనుకున్నప్పుడు మనం ఏం చేయాలి, ఈ కిచెన్లోనే నేనేమని చెప్పానంటే గతంలో ఎపిసోడ్లో స్థలవాస్తు, గృహవాస్తు, గది వాస్తు. అట్లాగే ఈ కిచెన్ గదిలో ఇది వంటగది అయితే మళ్ళీ దీంట్లో దిక్కులు డివైడ్ చేసుకోవాలి. గది vasthu, ఈ గదిలో ఈశాన్యం ఇది, తూర్పు ఇది, ఆగ్నేయం ఇది కదా. ఆగ్నేయంలో వంట బండ ఎల్ షేప్లో ఉండాలి. తూర్పు కదా, తూర్పు సెంటర్లో సింక్ ఉండాలి. మరి ఈశాన్యం ఖాళీగా ఉంటుందిగా, ఈ ఈశాన్యంలో కిటికీ పెట్టి వెలుగొచ్చేట్టుగా ఇక్కడ పూజ గది పెట్టుకోవచ్చు. ఓకే, అప్పుడు ఈశాన్యం అంటే ఈ గదిలో ఈశాన్యంలో పూజ, తూర్పులో సింకు, ఆగ్నేయంలో వంటబండ. ఈ నైరుతి భాగంలో ఎల్ షేప్లో సెల్ఫులు, అల్మారాలు, చక్కగా బాగుందా? కిచెన్ హండ్రెడ్ పర్సెంట్ అంటే వీలు కుదిరితే తూర్పు మధ్య భాగంలో పెట్టుకోవచ్చు. ఒకరు కుదరని పక్షంలో హాలు చిన్నదైతే కిచెన్లో ఈశాన్యములో పెట్టచ్చు, ఎలాంటి బరువులు లేకుండా. ఒకళ్ళు ఇలా కూడా కుదరదు అంటే మీరు ఇలా అడ్డంగా గీశారు కానీ మాది కొంచెం పొడుగ్గా ఉంది, పొడుగ్గా ఉన్నప్పుడు ఇలా అంటే దీర్ఘ ఇది చతురస్రాకారంగా ఉన్నప్పుడు ఇలా గీస్తాం. కొంతమంది ప్లాట్ ఎలా ఉంటుంది, ఇలాగా దీర్ఘ చతురస్రాకారంలో ఉంటుంది. సో అప్పుడు ఇక్కడ ఒక బెడ్రూమ్ కదా, ఇక్కడ టాయిలెట్, ఇక్కడ ఒక కిచెన్ ఇచ్చేస్తారు. అంటే ఇక్కడ కుదరదు అనుకున్నప్పుడు ఇలాంటి వాళ్ళకి ఉత్తరం సెంటర్లో కూడా దేవుణ్ణి పెట్టుకోవచ్చు. పూజ పూజ ఎటెటు పెట్టుకోవచ్చు, ఉత్తరం సెంటర్లో పెట్టుకోవచ్చు, లేదా కిచెన్లోనే ఆగ్నేయములు. కొంతమంది అంటారు మేము నీచు వండుతుంటామండి, రకరకాలు వండుతుంటాం, దేవుణ్ణి ఇక్కడ పెట్టుకుంటే ఇబ్బందిగా ఉంది. ఓకే, పెట్టుకుంటే తప్పు లేదు, ఎందుకంటే నీచు నువ్వు వండుకున్నా అది తినడానికి ఆ దేవుడి కృప ఉంటేనే తింటావు.
అవును
లేకపోతే వండుకుని ఏదో ఫోన్ కాల్ వచ్చిందని పక్కన పెట్టి నీకు ఇష్టం నువ్వు చికెన్ వండుకుని ఇవాళ గుమ్మగుమా తిందని ప్లాన్ చేసి సడన్గా ఏదైనా వంట వండిన తర్వాత దేవుడి కృప నీ మీద లేకపోతే ఫోన్ వస్తుంది మీ వాళ్ళకి ఎవరికో సీరియస్ అని, తాళం పెట్టి వెళ్తావు, ఏ సాయంత్రం వస్తావు, పాచిపోయిందని దాన్ని తీసుకెళ్ళి ఎవరికో పని మనిషికి ఇస్తావు. అంటే ఆయన కృప లేకపోతే నువ్వు వండుకునే తినలేవుగా.
అవును
కాబట్టి ఆ భావన బ్రాడ్ మైండ్ ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు. కాదండి అని భయపడిపోయేలా వంట దగ్గర ఉండకూడదు, మాకు ఎట్లాగో ఉంటుందండి అనుకున్న వాళ్ళు ఉత్తరం. సో దేవుణ్ణి క్లియర్గా చెప్పాను, తూర్పు మధ్యలో కానీ, కిచెన్లోనే ఈశాన్యములో కానీ, లేకపోతే హాల్లో ఉత్తరం మధ్యలో కానీ దేవుణ్ణి పెట్టుకోవచ్చు.
ఉత్తరం.
కొంతమంది అడుగుతుంటారు అన్నమాట, సార్ ఉత్తరం మధ్యలో మీరు పెట్టమని ఇక్కడ పెట్టాను సార్, కానీ ఒక చిన్న డౌట్ ఇలా వచ్చింది సార్, ఇలా వచ్చింది, ఇది సిట్అవుట్లా ఉంది మామూలుగా, ఇక్కడ చిన్న ఆర్చ్ ఇచ్చి ఇట్లా మేము వెళ్ళి ఉత్తరం పూజ చేస్తున్నాము, కానీ దేవుడు మా ఇంటికి చుట్టం ఒక ఆయన వచ్చాడు సార్, దేవుడు దక్షిణం చూస్తున్నాడంట కదా, అట దేవుడి ముఖం దక్షిణం ఉండద్దే అన్నారు. అంటే దేవుడికి దక్షిణము లేదు, పశ్చిమం లేదు, మనకి దిక్కుంటుంది, మనం దిక్కున్న వాళ్ళు, అవునా కదా?
అవును
నీకు దిక్కున్నప్పుడు చెప్పుకోపోరా అన్నప్పుడు ఏ దిక్కులో చెప్పుకుంటే నా మొర ఆలకిస్తాడో ఆ దిక్కులో చెప్పుకోవాలి. అంటే మనం ఉత్తరం చూస్తూ ముఖం పెట్టి కానీ, తూర్పును చూస్తూ ముఖం పెట్టి కానీ, ఇలా ఈశాన్యం కార్నర్గా చూస్తూ ముఖం పెట్టి కానీ పూజ చేయాలి తప్ప, దేవుడు తూర్పు చూడాలనుకుని పడమట గోడ కాంచి కొంతమంది దేవుడి పటాలు పెడతారు.
అవును
పెట్టేస్తే ఏమవుతుందంటే మనం పడమట చూస్తుంటాం, దేవుడు తూర్పును చూస్తుంటాడు, ఇది కరెక్ట్ కదా అనుకుంటారు. ఇది కాదు. గృహములో గృహంలో మనం ఎటు చూడాలి? తూర్పు లేదా ఉత్తరం లేదా టోటల్గా ఈశాన్య కార్నర్ చూస్తూ పూజ చేయాలి. ఇది గృహంలో. గుడిలో, గుడికి వెళ్తే ఎలా చూడాలట మనం? మనం గుడికి వెళ్ళినప్పుడు ఎలా చూడాలి? పడమర వైపు చూస్తూ కానీ లేదా దక్షిణం వైపు చూస్తూ కానీ పూజ చేయాలి. ఇప్పుడు గుడికి వెళ్తారు. ఇప్పుడు ఇది గుడి, ఇదే గుడి, పైన పెద్ద గోపురం, ఇక ఇది గోపురం, గుడి, తూర్పు వైపు తలుపు ఉంది. మనం తలుపు తీసుకుని బయట ఈశాన్యములో నల్లలు ఉంటాయి. మనం వెళ్ళి గుడి దగ్గరికి వెళ్ళి ఈశాన్యములో ఉన్న నల్లలో కడుక్కుని ఈ గేట్ తీసుకుని గర్భాలయంలోకి వెళ్తాం. ఈ పడమట మూలక ఇక్కడ పెద్ద గర్భాలయం ఉంటుంది, అందులో దేవుడు ఉంటాడు. దేవుడు ఎటు చూస్తున్నాడు? తూర్పును చూస్తున్నాడు. మనం ఎటు చూస్తున్నాం? వెళ్ళి తూర్పు వైపు అంటే పడమట్లో ఉన్న ఎత్తుగా ఉన్నటువంటి దేవుణ్ణి చూసి దండం పెట్టుకుని వస్తున్నాం. ఈ దేవాలయానికి దేవాలయానికి యజమాని ఎవరు? దేవుడు.
దేవుడు.
దేవాలయానికి యజమాని ఎక్కడున్నాడు? పడమట ఉండి తన భక్తుడు వస్తున్నాడు కాబట్టి తూర్పు వైపు ముఖం పెట్టి నిలబడ్డాడు.
తూర్పు వైపు.
అంటే మనకి welcome చెప్తున్నాడు. మనం వెళ్ళి ఆయనకి సాష్టాంగ నమస్కారం చేస్తున్నాం.
అవును.
బాగా గుర్తుపెట్టుకోండి, దేవుడు దేవాలయానికి అధిపతి, తూర్పును చూస్తూ నిలబడ్డాడు. అంటే తలుపులు తెరిచి మనం కాళ్ళు కడుక్కుని మన భక్తుడు ఎవరు వస్తున్నారని డోర్ వైపు చూస్తున్నాడు. మనం వెళ్ళి కాళ్ళ మీద పడుతున్నాం, సరెండర్ అవుతున్నాం. మన జోబులో ఉన్న కట్న కానుకలు అన్ని డబ్బులన్నీ కూడా ఆయనకున్న ఉండిలో వేసేస్తున్నాం, దండం పెట్టుకుంటున్నాం, బయటికి వస్తున్నాం. అంటే ఆయనకి సరెండర్ అయిపోయాం.
అవును.
ఇంటికి యజమాని ఎవరు? ఇంటి యజమాని ఎవరు? ఇంటి యజమాని ఎవరు? నువ్వు. గుడికి యజమాని దేవుడు. తూరుపేపు తలుపు తెరిచి నా భక్తులు ఎవరు వస్తారా అని చూస్తుంటాడు ఇక్కడ. ఇంటికి యజమాని నువ్వు. ఏ దేవుడు నన్ను కరుణిస్తాడా నువ్వు చూస్తున్నావు. నువ్వు దేవుడి కోసం ఎదురు చూస్తున్నావు. ఎటు చూడాలి? పడమట నువ్వు ఉండి తూర్పును చూస్తూ సేమ్ నీ యజమాని కదా, నువ్వు పడమట ఉండాలి, తూర్పు. అప్పుడు తూర్పు నుంచి వచ్చినటువంటి దేవుడు ఏం చేస్తాడు? మనకి సరెండర్ అవుతాడు, మన పూజలకు సరెండర్ అవుతాడు. ఎలా సరెండర్ అవుతాడు? తూర్పు నుంచి లోపలికి వచ్చి పడమటగా నువ్వు ఉండి పూజ చేస్తుంటే నీకు సరెండర్ అవుతున్నాడు. ఏ పడమటలో ఉన్న అక్కడ యజమాని దగ్గర నువ్వు వెళ్ళి సరెండర్ కావట్లే, తూర్పు నుంచి వెళ్ళి, అవునా? దేవుడు మనకి సరెండర్ కావాలి. అంతేకాని దేవుడు వచ్చే దిక్కుకి మనం రివర్స్లో ముఖం పెట్టామనుకోండి, దేవుడు తూర్పు నుంచి ఇంట్లోకి వస్తుంటే నువ్వు పడమట చూస్తుంటే ఎట్లా? నీ వీపు చూపిస్తున్నావు ఆయనకి. అటు చూడకూడదు. మన ప్రార్థన ఎప్పుడు కూడా మనం ఇంటికి యజమానులం, మనం అటు చూడాలి. అర్థమైందా? అలాగే దేవుడి యొక్క గూడు, దేవుడు అక్కడ విగ్రహం ఎత్తైన మండపం కట్టి ఆ మండపం మీద ఉంటాడు. లోపల గర్భాలయంలో కూడా ఎత్తు దెబ్బ ఉంటుంది, బేస్మెంట్, ఆ బేస్మెంట్ మీద ఉంటాడు. కాబట్టి నువ్వేంటే నీకంటే ఎత్తులో కనిపిస్తాడు. నువ్వేం చేస్తావు? సాష్టాంగ నమస్కారం చేసుకుని కింద దండం పెట్టి దేవుడిని ఇలా చూసి దండం పెట్టుకుని వస్తావు. అలాగే ఇంట్లో ఆయన వస్తున్నాడు, నువ్వు పడమట కానీ లేకపోతే దక్షిణం కానీ ఉండాలి. ఉత్తరం చన వస్తాడు దేవుడు, పడమట. నువ్వు యజమానివి కాబట్టి దక్షిణం వైపన్నా ఉండాలి, పడమట వైపన్నా ఉండాలి. చూడడం తూర్పును చూస్తూ చూడాలి, లేదా ఉత్తరం చూస్తూ చూడాలి. ఆయన వచ్చి సరెండర్ అవుతాడు మనకి, మన కోరికలు చక్కగా తీరుస్తాడు.
అర్థమైందా? ఇది ఒకటి. అంతేకాని దక్షిణం చూస్తూనో పడమర చూస్తూనో మనం పూజలు ఇంట్లో చేసామనుకో పతనానికి నాంది, అంటే దిగజారిపోతాం. ఆ ఇంట్లో పూజలు జరగకపోగా నీ కోరికలకు అన్నీ రివర్స్ అయిపోతుంటాయి. మరి నేను ఏది కొన్నా ఇవ్వడు దేవుడు వేస్ట్, ఎన్ని పూజలు చేస్తున్నాను అనుకుంటావు. ఎక్కడ నువ్వు చేసే తప్పు చేస్తుంటే ఎట్లా చేస్తాడు కదా. ఇప్పుడు నువ్వు వచ్చావమ్మా హాయ్ అని సెకండ్ ఇస్తున్నప్పుడు నువ్వు హాయ్ అని అంటేనే కదా.
అవును.
నేను నీకు హాయ్ అన్న తర్వాత నువ్వు అటేటో ముఖం చూస్తుంటే చూస్తా ఒక్క నిమిషం వేస్ట్ వేలు అనుకుంటే నేను వెళ్ళిపోతాను.
అవును.
అవునా? అరే సార్ నువ్వు ఎలా వెళ్ళిపోయారు ఏంటి సార్ ఉండకుండా అంటే నువ్వు అసలు స్వాగతించలేని దానివి, నీకు నేను చూపించాల్సిన అవసరం ఏముంది అనుకుంటాను.
అవును.
ఓకే, ఎప్పుడు వెల్కమింగ్ వచ్చే దిక్కులో మనం ముఖం పెట్టాలి. దేవుడు అంటే మన ఇంట్లో పూజ ఎటు చేయాలి? టువర్డ్స్ తూర్పు లేదా ఉత్తరం చూస్తూ పూజ చేయాలి.
ఉత్తరం.
మన ఇంటికి యజమానులు అనే సంగతి మర్చిపోకూడదు. మనకి దేవుడు సరెండర్ అయిపోవాలి. ఎలా సరెండర్ అయిపోవాలి? నువ్వు గుడికి వెళ్ళినప్పుడు ఆ భక్తికి తన్మయత్వం వచ్చి జోబులో చేయబెట్టి వంద నోటు వస్తే వంద, యాభై వస్తే యాభై ఇస్తున్నావు, ఇంకా తన్మయత్వం చెందుతున్నావు, ఆగట్లా దేవుడికి వశం అయిపోయావు, సాష్టాంగం పెట్టావు, ఇంకా వశం అయిపోతున్నావు, తలనీలాలు ఇచ్చేస్తున్నావు. అవునా? అలాగ దేవుడు నీ దగ్గరికి వచ్చేం చాలు, అమ్మని అమ్మ వీడి భక్తికి నేను మెచ్చాను రా, పడిపోవాలరా, నీకేం కోరిక కావాలో చెప్పరా ఇస్తాననాలి. అలా అనాలి అంటే ఆయన వచ్చే వైపుగా మన ముఖం పెట్టాలి. అంటే పడమట మన నుండి తూర్పున చూడాలి, దక్షిణంలో నిలబడి ఉత్తరాన్ని చూస్తున్న పూజ చేస్తే దేవుడు నీ ఇంట్లో వచ్చి వశం అవుతాడు అని చెప్పడంలో తథ్యం. ఇది ఒకటి.
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక సిక్స్ జేవిఆర్లో మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.
ఇక్కడ తూర్పులో పెట్టి పూజ చేసినా దేవుడు పటం గూడైన ఖాతల కిటికీ ఉండాలి. ఎందుకు? సూర్యకిరణాలు మన మీద పడుతుండాలి, మనం ప్రే చేస్తుంటే మన మీద పడాలి. అట్లాగే ఉత్తరం వైపు ఉన్నా కూడా ఉత్తరం కిటికీ పెట్టి కిటికీ కిందే దేవుడిని పెట్టాలి, అప్పుడే మనం చూడాలి. దేవుడు పడమట ఉన్న గుళ్ళో దేవుడు గుళ్ళో ఎత్తుపీట మీద కూర్చుంటాడు, మనం సరెండర్ అవుతున్నాం. మనం ఏం చేయాలి? మనం ఎత్తుపీట మీద కూర్చోవాలి, దేవుడు కింద ఉండాలి. అంటే దేవుడు గూడు మన పీఠానికంటే డౌన్లో ఉండాలి. మనం అభిషేకం ఎలా చేయాలి? ఇలా అభిషేకించాలి. అంతేగాని ఎత్తు మీద దేవుని పెట్టి ఇలా అనకూడదు. అర్థమైందా? అర్థమైందా? నువ్వు దేవుడు ఎత్తులో ఉన్నాడు, నువ్వు డౌన్లో ఉన్నావు.
అవును.
నువ్వు గుడికి వెళ్ళి నువ్వు ఎత్తులో ఉండటల్లా, అర్థమైందా లేదా?
అవును.
యజమాని గౌరవించి నువ్వు కిందికి ఉంటున్నావు. ఇప్పుడు స్టేజ్ మీదకి వచ్చేప్పుడు మీరు పెద్దాలు, మీరు ముందు స్టేజ్ ఎక్కండి సార్ అంటే నేను స్టేజ్ కింద ఉంటాను, అవునా కదా? అలాగా మనం ఏం చేయాలంటే మన ఎత్తులో ఉండి దేవుడిది కింద ఉండాలి. అంటే దేవుడిని కింద పెట్టి పూజ చేస్తే చక్కటి ఫలితం. ఒకవేళ దేవుడు మనకి ఎత్తులో ఉన్నాడు అనుకో, అక్కడ కుదరక కింద పెట్టడానికి ఎత్తులో ఉన్నాడు, దేవుడి కంటే ఇంకొంచెం మెట్టు ఎత్తులో మనం కూర్చొని పూజ చేయాలి. అర్థమైందా? అంటే మనం ఎప్పుడు ఇలా అభిషేకించినా ఇలా ఇలా, అంతేగాని ఇలా కాదు.
ఆహా, ఇలా చేయమంటారు. అవును అవునవును.
అర్థమైందా?
మామూలుగా కూడా చెప్తూ ఉంటారు, ఇలా వేయకూడదు ఇలా వేయాలి అని అంటారు.
అభిషేకం ఇలా వేయాలి అంటే మనం డౌన్లో ఉండాలి ఆయన.
అవును అవునవును.
అర్థమైందా? అంటే మనకు ఆయనకంటే కొంతమంది ఇళ్ళలో మేము పోతుంటాం, సార్ మా ఇల్లు ఈశాన్యం మీద ఉంది సార్ అంటే మేము వాస్తుకి వెళ్తుంటాం. వెళ్ళిన తర్వాత చూస్తే ఒక ఒంటిల్లు ఉండదు, ఒక బెడ్రూమ్ ఉండదు. దేవుడు కూడా ఎలా ఉంటుందంటే పెద్ద పెద్ద మార్బుల్ స్టోన్స్ పెట్టి పెద్ద రూమ్ కట్టేస్తారు, ఒక టెంపుల్ అట్మాస్ఫియర్ కట్టేస్తారు.
ఒక టెంపుల్ అట్మాస్ఫియర్ తీసుకొస్తారు. అవును అవును
నిషిద్ధం, అలా కట్టకూడదు. దేవుడు గూడు వెనకాతల కిటికీ ఉండాలి, సూర్యకిరణాలు మన మీద ముఖం మీద పడాలి, మనం ఎత్తులో కూర్చోవాలి, దేవుణ్ణి ఇలా చూస్తే అభిషేకించుకుని దండం పెట్టుకోవాలి, దీపారాధన చేసి ఇలా ఇవ్వాలి. మనంతా కూడా చాలా అర్థమైందా లేదా? మన ఎత్తులో అంటే మనకు ఆయన ఫుల్ సరెండర్ అవుతాడు. అర్థమైందా? నువ్వు గుడిలోకి వెళ్ళినా నువ్వే సరెండర్ అయ్యేటట్టు ఆయన ఎత్తు మీద ఉంటాడు.
అవును
ఇంట్లో కూడా నువ్వు ఆయన ఎత్తు మీద ఉంటే నువ్వు ఇక్కడ సరెండర్, అక్కడ సరెండర్. మరి నువ్వు ఎప్పుడు బతుకుతావు ఎదిగి? నీ ఇండివిజువాలిటీ ఎక్కడ? అవునా? సో కాబట్టి దేవుడు మన సరెండర్ ఎప్పుడు కూడా దేవుడు డౌన్లో ఉండాలి, మన ఎత్తులో ఉండాలి. ఇది ఇంట్లో పెట్టాల్సిన విధానం. అంటే దేవుణ్ణి పూజ గదికి ఏమైనా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయని అడిగావు, ఖచ్చితంగా ఉన్నాయి. ఎలా పెట్టాలని చెప్పాను? పెడితే తూ తూర్పు మధ్యలో, లేదా ఉత్తరం మధ్యలో, లేదా కిచెన్లోనే ఈశాన్యమూల మనం పెట్టుకోవాలి. ఎక్కడ పెట్టినా మన ముఖం ఈశాన్యం చూస్తూ కానీ, ఉత్తరం చూస్తూ కానీ, తూర్పు చూస్తూ కానీ పూజ చేస్తే మన కష్టైశ్వర్యాలు. మనం మన ఇంటికి యజమాని మనం కాబట్టి మనం కొంచెం ఎత్తులో ఉండాలి, దేవుడు కొంచెం డౌన్లో ఉండాలి. అలా చేసిన పూజలే ఫలిస్తాయి. ఇకపోతే ఇది కాకుండా కొంతమందికి డౌట్, సార్ ఎలాంటి విగ్రహాలను పూజ చేయాలి? ఇది చాలా మనం ఒకటి గుర్తు పెట్టుకోవాలి, అందరం హిందువులం, సనాతన ధర్మాన్ని మనం పాటించాలి. సనాతన ధర్మం అంటే ఏంటి అంటే అప్పట్లో సనాతన ధర్మంలో సనాతన ధర్మం ప్రకారం విగ్రహారాధన లేదు, విగ్రహారాధన లేదు, ఓన్లీ మెడిటేషన్ ధ్యానమే ఉండేది. దేవుడు సర్వాంతర్యామి కదా, ఎవరు చూడలేదు కాబట్టి దేవుణ్ణి అలా చూస్తే ఆ మన శబ్దం మనకే మనకి రివర్స్ వస్తుంది లేదా ఓం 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 అని అలాంటివి చూస్తూ చేసేవారు. రాను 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 గురువుగారు అన్నిటికీ అంటే కొంచెం సరళించాడు అనమాట. అందరూ అలా ధ్యానంలో ఉండలేకపోతున్నారు సార్, డిస్టర్బెన్స్ అయిపోతుంటే వారికి ఏకాగ్రతకు, ఏయ్ దేవుడు అదిగో అక్కడ చూడు దండం పెట్టుకో అంటే దేవుడు ఉన్నాడమ్మో అవునా అని భయం వచ్చి ఒక కలగడానికని మన విగ్రహాలు కలిగించారు. అలా ఇది కంటిన్యూస్లో విగ్రహాలు వచ్చాయి, విగ్రహాలు తర్వాత వచ్చాయి. ఆ తర్వాత కలర్ ప్రింట్స్ వచ్చేసేసి అడ్డగోలుగా ప్రింటింగ్ పేపర్లు వచ్చేసాయి, పెద్ద పెద్ద ఫోటోలు ప్రింట్ చేసేస్తున్నారు. సో ఇది తప్పు. ఫోటోలు ఏమైపోతాయి అంటే చెదలు పడతాయి.
అవును, ఒక్కొక్కసారి కింద పడి పగిలిపోతూ ఉంటాయి.
సో తీసి పడేయడం కానీ, ఎక్కడ పడేయడం కానీ, పురుగులు వచ్చి కాగితం తింటుంటే మనం నిత్యం పూజ చేస్తున్నటువంటి ఆ పవిత్రతకి అపవిత్రం వచ్చినట్టుగా మనం ఫీల్ అవుతాం.
దాన్ని ఎక్కడైనా పారవేయాలంటే భయం వేస్తుంది. కాబట్టి దయచేసి నేను చెప్పేది అంటే ఫోటో ఫ్రేమ్స్ ఎవరు పెట్టుకోమాకండి. అర్థమైందా లేదా? అగరబత్తి ప్యాకెట్ల మీద దేవుడు బొమ్మ ఉందనుకోవడం, మన ఇష్ట దేవుడు సాయిబాబు ఉన్నాడు లేదా ఇష్ట దేవుడు వెంకటేశ్వర అనుకోవడం తప్పు. ఎందుకంటే నువ్వు చక్కటి ఆయిల్ పెయింట్తో ఉంటావు, మన నిత్యం కొలిచే దేవుడితో తేజీప్యమానంగా ఉంటాడు దాంట్లో. మనం అయిపోయిన తర్వాత తీసిలా విసిరేస్తాం, డస్ట్బిన్లో వేస్తాం, చెత్తలో వేస్తాం, ఏ తప్పు పనులు చేస్తుంటాం, బాధ అనిపిస్తుంది కదా. సో కాబట్టి అలాంటివి కొనమాకండి. చక్కగా రాతి విగ్రహాలు కానీ, పంచలోహ విగ్రహం కానీ, రాగి విగ్రహం కానీ కొంటే పుణ్యం పురుషార్థం. ఓకే, లోహాలతో ఉన్నది తీసుకోవాలి. ఆ విగ్రహాలు కూడా అంటే ఒకటి నేనే నేను చెప్పేది అంటే ఫొటోస్ వద్దు. ఎందుకని చెప్పాను. ఏంటి సార్ అందరు పెట్టుకోమంటారు, మీరేంటి ఫోటో పెట్టదంటే దాని అర్థం చెప్పాను కదా. బాధలు ఉంటాయి చాలా, ఎక్కడ పడేయాలో తెలియదు.
అవును.
రావి చెట్టు దగ్గర పడేయాలా, నా నవగ్రహాల గుడి దగ్గర పడి ఫోటోలను తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాలండి అంటుంటారు,
కొంతమంది ఆ వేప చెట్ల దగ్గర, రావి చెట్ల దగ్గర వదిలేస్తూ ఉంటారు.
వదిలేస్తుంటారు కుప్పలు కుప్పలు. అంటే వేరే మతస్థులు చులకనగా వాళ్ళ దేవుళ్ళు పూజలు చేస్తారు, ఆ చెట్ల దగ్గర చూడు కుప్పలు అంటుంటారు. ఎందుకు ఆ ఛాన్స్ ఇవ్వాలి కదా? మన ఏకాగ్రత కోసం కదా చక్కగా విగ్రహాన్ని పెట్టుకోండి. ఇంకా నన్ను అడిగితే పాలరాయి విగ్రహం కానీ, చక్కగా కడిగినా కూడా చెడిపో నల్లరాతి విగ్రహం కానీ, చిన్న చిన్న అంగుళాలతో అలాంటి విగ్రహాలు చెక్కించుకుంటే మంచిది. ఒకవేళ లేదప్పుడు పంచలోహ విగ్రహం కానీ, వెండి విగ్రహాలు కానీ, చిన్న చిన్న బంగారు విగ్రహాలు స్తోమతుంటే అలాంటివి కానీ చేసుకుంటే కడుక్కుని చేసుకుని చక్కగా పూజలు చేసుకోవచ్చు, శుభ్రంగా ఉంటాయి. ఇది పూజ గదిలో ఫొటోస్ వద్దు, విగ్రహాలు బెస్ట్ అని చెప్పాను. అందులో అలాంటి విగ్రహాలు అయితే ఇంకా బెస్ట్ అని చెప్పాను. ఇది కాకుండా ఏం ఎక్కువ కొంతమంది ఏం చేస్తారంటే ఓ సాయిబాబా భక్తుడు అనుకోండి, సాయిబాబా ఫోటో ఒకటి పెట్టేస్తారు, విగ్రహం పెడతారు. తర్వాత ఎక్కడికో ఊరికి వెళ్తారు, అక్కడ ఒక మంచి బాబా విగ్రహం కనిపిస్తుంది, ఎంబడే తెచ్చి అది పెడతారు. తర్వాత ఇంకో చోటుకి వెళ్తే ఇంకో పడుకున్న విగ్రహం, కూర్చున్న విగ్రహం, లేచిన విగ్రహం అంటూ పిచ్చి పిచ్చి విగ్రహాలు వంద, అంటే ఒకటే దేవుడిది పది ఇరవై విగ్రహాలు పెట్టకూడదమ్మా, చాలా పాపం. అర్థమైందా లేదా? సో చాలా తప్పు అనమాట అసలు. అట్లా ఒకటే విగ్రహం ఒకటే విగ్రహం పెట్టుకోవాలి, ఏ నచ్చిన దేవుడు ఉంటే అది. సాధ్యమైనంత వరకు ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటే చెప్తాను, దేవుడి గదిలో ఏదో నీకు మనసుకి నచ్చిన దేవుడు ఎవరు అనుకుంటున్నావు, నీకు ఏ విగ్రహం దగ్గర నీ కాన్సన్ట్రేషన్ ఉంటుంది అనుకుంటున్నావు, ఆ దేవుడిని పెట్టుకో చాలు. ఒకటి రోజు చక్కగా దీపం వెలిగించి హ్యాపీగా ఉంటావు, చక్కగా ఉంటావు. ఏదో పూజ గదిలో పెట్టేలా పదేసి పెట్టేయకండి ఒకటి. తర్వాత కడుక్కోవడానికి బాధ, తోముకోవడానికి బాధ, ఎన్ని ఉంటాయో అది పాపమేమో అనిపిస్తుంది విగ్రహాలు విధ.
అవును
తర్వాత నువ్వు పాటించినట్టుగా నీ పిల్లలు పాటించకపోవచ్చు, ఆస్తులైతే కోట్లయితే తీసుకుంటారు, విగ్రహాలు తీసుకోరు, అమ్మ బాబాయ్ అంటుంటారు, అప్పుడు ఎందుకు బాధ?
అవును. ఇవన్నీ నేను ఎక్కడ చేసుకోగలను అంటారు.
సో కాబట్టి చక్కగా నువ్వు ఎవరిని కాన్సన్ట్రేట్ వాళ్ళని పెట్టుకో, పూజ చేసుకో అని చెప్తాను. కాదు ఇద్దరు ముగ్గురు దేవుళ్ళు సరే పెట్టుకో, విగ్రహాలు కూడా రెండు పెట్టుకో, కానీ ఒకటే దేవుణ్ణి ఒక పది వినాయకుడు, పది పది లక్ష్మీదేవి ఫోటోలు అలా పిచ్చి పిచ్చిగా కొనరాదు. ఒకటే ఒకటి గట్టి మంచి పెట్టుకోవాలి, వాటిని పూజ. ఇది కూడా ఒక మంచి నియమం అనమాట. చక్కగా పూజ చేసుకోవాలి. అది కూడా ఏకాగ్రత వచ్చే వరకు చూడడం, తర్వాత ధ్యానంలోకి వెళ్ళిపోయి చూసుకుని ఆ విగ్రహం ఏ టైపు విగ్రహాన్ని నువ్వు పెట్టుకున్నావో నువ్వు చక్కగా ధ్యానం చేస్తున్నప్పుడు అదే విగ్రహాన్ని ఇక్కడ బొట్టులాగానే కనిపించాలి. ఇక్కడ అంటే లీనం అనేది కాన్సన్ట్రేషన్ దాంట్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఆహా సేమ్ విగ్రహ ప్రతిమ ఇక్కడికి వచ్చేసింది నాకు, సో తన్మయత్వం అయిపోయి ఇక నీ మనసులో మంత్రం చదువుకో, కోరికలు చెప్పుకుంటుండు, ఎందుకు తీరవు, ఆటోమేటిక్ తీరుతాయి. అంతేగాని నువ్వు ఇంకా అక్కడే పెట్టుకుని అందులోనే ఉందనుకుని ఇక్కడ ధ్యానం లేకుండా ఎన్నిసార్లు కడిగినా తెల్లార విగ్రహానికి పాచి కనిపిస్తుంది, తోముతావు. ఏం పెడి తోముతావు? ఓ సర్ఫ్ పెడి తోముతావు, లేకపోతే డీ పౌడర్ పెట్టి తోముతావు, చెత్తపడి రుద్దుతావు, కుంకుడుకాయ పెట్టి రుద్దుతావు. ఆ రుద్ది గీకేటప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది. దేవుణ్ణి నువ్వే అనుకుని ఆత్మలా పూజ చేయాలి. ఇలా అద్దుతుండాలి, బట్టతో కూడా ఇలా అద్దుతుండాలి, చక్కగా ఇలా చేయాలంటే తుడిచేసి ఇలా రుద్దేసి అంటే కాదు. అంటే మరి ఆ మురికి ఎలా పోతుంది, మురికి ఎలా పోతుంది?
కొంతమంది నీటిలో వేసి నానబెడతారు.
అందుగురించి సాధ్యమైనంత వరకు తక్కువ విగ్రహాలు తెచ్చుకుని కదా చక్కగా రోజు శుభ్రం చేసుకునేటట్టుగా పెట్టుకోగలిగితే చాలా బాగుంటుంది. ఓకే, కొంతమంది వారానికి ఒకసారి కడగాలి అంటే వారానికి ఒకసారి పొద్దున్నే లేచి చక్కగా ఏమి అభిషేకం చేస్తావు వాటిని పొద్దున్నే చక్కగా కడుక్కుని చేసి శుభ్రంగా పెట్టుకోవాలి. నువ్వు లేచి ఎట్లా ఫ్రెష్గా కడుక్కుంటున్నావో స్నానం చేస్తున్నావో ఎవ్రీడే దాన్ని కూడా అలాగే కడగాలి. వారానికి ఒకసారి కడగాలంటే పాచెట్టును వారానికి ఒకసారి మొహం ఒకసారి కడుగు, ఎంత దారుణం అసలు అది. ఇవన్నీ చేసేస్తూ ఉంటారు అన్నమాట చేతకాక. అలా కాకుండా రోజు చక్కగా పని అంటే రోజు శుభ్రంగా చేయగలిగేంత మాత్రమే ఉండాలి అక్కడ. ఇన్ని పెట్టేస్తే నీకు చేత కాదు. వారానికి ఒక రోజు అని పెట్టుకుని అప్పుడు వీకెండ్లో అన్నట్టుగా వచ్చి సెలవు ఉందని నువ్వు తోముకుందామంటే కదా ఎంత దారుణం అసలు. నువ్వు ఏ దేవుణ్ణి ఎలా కొలుస్తున్నావు అసలు నువ్వు అక్కడ? ఇలాంటి తప్పుడు పనులు ఎప్పుడు కూడా చేయకూడదు అని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది. సో దేవుడు ఏ దిక్కులో పెట్టాలి, ఎలాంటివి పెట్టాలి, ఫోటోలు పెట్టకూడదు, అంటే ఎలా కింద ఉండాలి, మనం ఎత్తులో ఉండాలి, ఇది గుర్తుపెట్టుకో.
ఎలా పూజించాలి ఏంటి?
దేవాలయంలో దేవుడు ఎత్తులో ఉండాలి, మనం డౌన్లో ఉండాలి, మనం సరెండర్ అవ్వాలి, ఇంట్లో ఆయన మనకి సరెండర్ కావాలి. ఇది విధానాలు. ఎక్కువ ఎక్కువ ప్రతిమలు పెట్టుకోకుండా తక్కువ తక్కువ పెట్టుకోండి. సాధ్యంతో ఫోటోలకు దూరంగా ఉండండి. చక్కటి రాతి విగ్రహాలకు ఫస్ట్ ఛాన్స్ ఇవ్వండి. కాదనుకుంటే అది మనం కడిగిన రాతి విగ్రహాలు కొంచెం మనకి తెలియదు, కానీ అదే వెండి విగ్రహాలు పెట్టాము, నీకు డబ్బు ఉందని వెండి విగ్రహాలు పెడతాం, కిలుం పట్టినట్టు అయిపోతాయి. దానికి ఇంకా ఎసెన్స్ కెమికల్స్ వేసి రుద్దాలి కదా అని ఎంత బాధలు ఉంటాయంటే కదా.
అవును.
అందుగురించి నా అలా లేదు తప్పదనుకున్నప్పుడు పెట్టుకో, నీకు ఓపిక ఉండి చేసుకోవద్దు పెట్టుకొని ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క ప్రతిమే పెట్టుకో. పూజ గుడిని పెద్ద హంగామా చేయకు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ పూజ గదిలో ఇంకొకటి చెప్పి నేను ముగిస్తానమ్మా. ఇంకొకటి ఏంటంటే పూజ గదిలో తీసుకోవాల్సిన ఇంకో నియమం ఏంటి, సాధ్యత ఎత్తు ఎక్కువ ఎత్తు తక్కువ అనేది వదిలిపెట్టి కొంచెం సరే నువ్వు ఏ ఎత్తులోనా ఉండు. పూజ గది ఇప్పుడు ఆగ్నేయంలో ఆగ్నేయంలో వంట బండ ఉంటుందమ్మా, ఇట్లా సింకు వంట బండ. ఈశాన్యంలో పూజ. అయితే ఇప్పుడు మామూలు గదిలో నేల మించి ఒక మూడున్నర అడుగులు, three and half feet three and half feet హైట్లో ఈ ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది. ఎప్పటికి ఎక్కడైనా ఒక త్రీ అండ్ హాఫ్ ఫీట్ కిటికీ కింద ప్లాట్ఫామ్ ఉంటుంది. కిచెన్ ప్లాట్ఫామ్ ఎప్పుడు ఇంత ఇంత పెద్దగా ఉండదు, త్రీ అండ్ హాఫ్ ఫీట్ ఎత్తుతో ఉంటాయి.
అవును.
త్రీ అండ్ హాఫ్ ఫీట్ ఎత్తుతో ఉంటుంది కాబట్టి ఈశాన్యములో ఉన్నటువంటి పూజ గది ఇది త్రీ అండ్ హాఫ్ ఉంటే ఇది త్రీ హైట్. ఓకే, ఇది త్రీ ఉంటే టూ అండ్ హాఫ్.
Two and half.
అంటే ఈశా ఈశా ఆగ్నేయంలో ఉన్న వంట బండ కన్నా కనీసం ఒక అర ఫీట్ డౌన్లో పూజ కూడా ఉండాలి ఎత్తు కిందికి. ఓకే, ఇది అంటే గోపురంలా కట్టుకుంటారు కదా చిన్నగా, ఇలా చెక్క గోపురం ఏదైనా పెట్టుకుని తెచ్చుకుని పెట్టుకుంటారు కదా, అలా పెట్టుకున్న ఆ హైట్ ఈ గోపురం యొక్క ఎత్తు ఈ వంట బండ కంటే డౌన్లో ఉండాలి. ఈశాన్యం డౌన్లో ఉండాలి, ఆగ్నేయం ఎత్తులో ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇకపోతే వంట బండ కింద నేల మీద ఒక గచ్చు ఉంటుంది. మళ్ళీ ఇది ఒక టూ ఇంచ్ గట్టు పెడతారు కింద గచ్చు
అక్కడ అరమరలు కట్టుకుని సామాన్లు పెట్టుకుంటుంటారు.
పెట్టుకోవడానికి, సిలిండర్ పెట్టుకోవడానికి టూ ఇంచ్ గట్టు ఉంటుంది ఇది.
అవును.
అయితే దేవుడికి కూడా ఈ విగ్రహాలు పెట్టుకోవడానికి కింద చిన్న గట్టు పెడతారు కదా, ఇది టూ ఇంచ్ గట్టు ఉంటే ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్ గట్టు ఉండాలి. పైన ఎత్తు దీనికంటే తక్కువ ఉండాలి, కింద పెట్టే బండ గచ్చు కూడా దీనికంటే తక్కువలో ఉండాలి. ఓకే, ఇది బాగా బండ గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయాలు. ఓకేమా? సో అంటే హైట్ అంటే ఈ ఈ జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఈశాన్య ఎత్తుంటే ఆర్థిక అరిష్టాలు, డబ్బు మొత్తం సర్వనాశనం అయిపోతుంది. ఓకే, సో కాబట్టి పూజ గదిలో తీసుకోవాల్సిన ఏమంటే పూజ గదికి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయా, ఉంటే ఏంటి అంటే దానికి అంటే ఎక్కడ పెట్టుకోవాలి, ఏం పెట్టుకోవాలి. సో నాకు తెలిసి పూర్తిగానే నీకు చెప్పేసినట్టుగానే ఉంది. ఓకే,
మన జనాలకి. సో ఈ పూజ గది అనేది మన ఇంట్లో మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్ సార్. చాలా మందికి ఈ పూజ ఎలా చేసుకోవాలి, విగ్రహాలు పెట్టుకోవచ్చా లేదా పటాలు పెట్టుకోవచ్చా, పగిలిపోతే ఏం చేసుకోవాలి, ఇవన్నీ తెలియదు. సో ఈ వీడియో చూసాక క్లారిటీ వస్తుంది చాలా మందికి.
కొంచెం క్లారిటీ వస్తుంది.
అంటే ఏదో చెయ్యాలి అన్నట్టు చేసుకుంటారు కానీ పూజని ఇంత పర్టికులర్గా చేయాలన్నది ఎవరికి తెలియదు. సో అది ఈ రోజుతో మన మన ఆడియన్స్కి క్లియర్ అయిపోయిందని అనుకుంటున్నాను. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నందుకు thank you so much.
ఓకేనా?
సో చూసారు కదండి, ఆ పూజ గదికి సంబంధించినటువంటి ప్రతి డౌట్ని సార్ మనకి చాలా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇంకే డౌట్ ఉన్నా కూడా ఒకసారి మీ ఎక్కువ ఈ ఎపిసోడ్ చూస్తే ఇంకా ఏ డౌట్ ఉన్నా కూడా అది క్లారిఫై అయిపోతుందని అనుకుంటున్నాను. సో ఇంత మంచి ఇన్ఫర్మేషన్ సార్ మనకి షేర్ చేసినందుకు మీకు కూడా ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఫర్దర్గా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను కూడా సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. సో ఈ ఎపిసోడ్ మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. Please do like, share and subscribe, comment.